నెల్లూరు నగరంలోని స్థానిక 6వ డివిజన్ నందు స్థానిక నాయకులు మంచికంటి శ్యామ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ జెండా స్తూపాన్ని టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్ నందు జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, కార్యకర్తల బాగోగులు శ్రద్ధ తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున్ యాదవ్, గునుకుల కిషోర్, సుజయ్ బాబు, కృష్ణారెడ్డి, గిరిజన నేత దాసరి పోలయ్య, సుందర్ రామిరెడ్డి, నెల్లూరు నగరానికి చెందిన జనసేన పార్టీ అన్ని డివిజన్లోని ఇన్ఛార్జీలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సైడ్ రా అన్న.
జై జనసేన, జై జై జనసేన, జై జనసేన. నమస్కారం అండి. ఇవాళ మనం పప్పుల వీధిలో ఈ
వాటర్
వాటర్ ట్యాంక్ ముందర జనసేన పార్టీ జెండావిష్కరణ చాలా సంతోషంగా ఉంది. పప్పుల వీధి అనగానే చిన్నప్పటి చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ వీధిలో వచ్చి చాలా ఆడుకునేవాళ్ళం మేము. ఇక్కడ పార్క్ ఉండేది, చాలా పెళ్లిళ్ళు జరిగేవి ఇక్కడ. అప్పట్లో చాలా ఫేమస్ అన్నమాట అన్నదాన కళ్యాణ మండపం ఏదో. సో అటువంటి ఈ పప్పుల వీధిలో వచ్చి ఇవాళ జనసేన పార్టీ నా చేతుల ద్వారా ఇంతమంది జన సైనికులు, వీర మహిళల దీంట్లో జెండావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇవాళ మొదలైన ఈ జెండావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ మరియు రూరల్లోని 54 వార్డులలో ఏ వార్డులో కూడా జనసేన జెండా లేకుండా లేనటువంటి కార్యక్రమం తీసుకొని 54 వార్డులో కూడా ఒక ప్రణాళిక విధంగా 2-3 నెలల్లో కంప్లీట్ చేసే విధంగా ఇక్కడున్న నాయకులు, నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసి తొందరలో జనసేనని నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో చాలా పటిష్టంగా, మాకు ఓట్లు ఉన్నాయి, మంచి క్యాడర్ ఉంది, దీన్ని అందరినీ కూడా ఒక క్రమబద్ధీకరణ చేసుకొని ఐకమత్యంగా జనసేన పార్టీని మున్ముందు ఇంకా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ 100% జనసేన పార్టీ బలీయమైన పార్టీగా తయారయ్యి ఇక్కడ మేము ఒక నిర్ణయాత్మక శక్తిగా మారాలని చెప్పి ఖచ్చితంగా కూడా మీ అందరి నాయకత్వంలో మీరందరూ ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున గారు ఉన్నారు, మా స్టేట్ జాయింట్ సెక్రటరీ సుందరరామన్ ఉన్నారు, సుజయ్ ఉన్నాడు, కిషోర్ ఉన్నాడు, కృష్ణారెడ్డి, ఈ ఏరియాలో శ్యాము, మన అలియా గారు, అట్లే చాలా మంది వీర మహిళలు, మేము అందరం కలిసి కట్టుగా ఒక్క తాటి మీదకి వచ్చి నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో జనసేన పార్టీ సత్తా ఏందో, జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా రేపు కార్పొరేషన్ బల్దియా ఎలక్షన్స్ లో బ్రహ్మాండంగా మా షేర్ మాకు వచ్చేటట్టు చేసుకొని, ఇది దాన్ని మాత్రమే ప్రతి ఒక్క వార్డులో జనసేన యొక్క శక్తిని మేము బలపరుచుకుంటా అన్ని చోట్ల కూడా జెండావిష్కరణ లాంటి కార్యక్రమాలు, ప్రజల్లో మమేకమైన కార్యక్రమాలు ఇంకా కూడా ముందరకు చేసుకుంటూ పోతామని చెప్పుకుంటూ మీ అందరికి కూడా క్షమించాలి కొంచెం మేము.
స్థానిక 6వ డివిజన్ నందు ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ పెద్దలు పూజ్యులు వేములపాటి అజయ్ గారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీద ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. ఆయన ఇక్కడికి రావడం, అదేవిధంగా స్థానిక ఏదైతే ఇక్కడ ఉన్న ప్రజానికం దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్ముందు రోజుల్లో స్థానికంగా ఎవరైతే జనసేన పార్టీ కోసం ఇన్ని రోజులు పనిచేశారో, లేదు ముందు ముందు రోజుల్లో పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తామని చెప్పి జనసేన పార్టీ బలోపేతానికి ఎల్లవెల్లా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
ఈరోజు మంచికంటి శ్యామ ఆధ్వర్యంలో 6వ డివిజన్లో జెండా ఆవిష్కరణ జరగడం చాలా సంతోషదాయకం. ముఖ్య అతిథులుగా మా వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ గారు పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. జనసేన అజెండా ప్రజా సంక్షేమమే జనసేన అజెండా. జిల్లాలో అన్ని దగ్గర జిల్లాలో టౌన్ అయితే ఏమండి, రూరల్ అయితే ఏమండి, టౌను 28 డివిజన్లు, అదేవిధంగా రూరల్ 26 డివిజన్లు, 18 పంచాయతీలు అన్నిట్లో కలిపి అన్ని దగ్గర జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా కూడా జిల్లాలో కూడా అన్ని విధాలు అన్ని చోట్ల రాబోయే పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దగ్గరికి, అందువల్ల ఏంటంటే అన్ని ఏరియాల్లో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మేము వీర మహిళలు అందరూ కలుపుకొని జిల్లా అంతా జన సైనికులు వీర మహిళలు కలుపుకొని అందరం కలిసి కట్టుగా జెండా ఆవిష్కరణ చేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.